అందరికీ మేమైతే రెడీ అయ్యామన్నమాట. అది పేటకి అయితే వెళ్ళడానికి బుడ్డమ్మాయి మందులకైతే బలం మందులకి. అదిగోండి మా అమ్మాయి నిద్రపోతుంది. రోజు గిలగిల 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 ఆడుకునేది. బాబు బండి కూడా తీసాడు ఒకసారి. పాపం ఎప్పుడు ఆడుకుంటూ ఉండేది, వాళ్ళ దాంట్లో ఉంటే జైల్లో వేసినట్టుంది మా అమ్మాయికి పాపం. అయితే ఇంక బండి ఎక్కి ఇంకెళ్ళేటప్పుడు చూపిస్తాను. అదిగోండి మా అమ్మాయి చూపి మన అడుగుతున్నారు గద్దిగండి. లేచిన హాయ్ చెప్పింది. రెండు చేతులు బాగా పోసుకొని పంపింది. బండి ఎక్కి ఇంక బయలుదేరుతున్నామండి. తర్వాత మధ్యలో ఒకవేళ ఆపి మాట్లాడదాం. బుడ్డిదేవి సరేనండి.
Flash off, flash off.
ఇంకా చాలా మంది అన్నారనమాట, ఇరుకిరుగ్గా ఉంది హాస్పిటల్ అయితే. ఇంకైతే ఇక్కడికి వచ్చి మేడం చేడగ్గా వస్తుంది. అదిగోండి
అయితే లేస్తే జుట్టు పీక్కుంటాడు, లేకుంటే మొహం అంతా రక్కుంటాడు.
చూడండి ఇది
మొహం అన్ని ఘాట్లే. ఈ నా కొడుకు మామూలు నా కొడుకు కాదు, దొంగ నా కొడుకు.
ఇవన్నీ అయ్యి మచ్చలు. మా అమ్మాయి పుట్టుకతోనే గోర్లు వచ్చినాయండి. అందుకని
పుట్టినప్పుడు విపరీతంగా గోర్లు ఉన్నాయి. ఆ గోర్లు పెరిగి కొంచెం గట్టి.
ఇప్పుడు రోజు నేను పాలిస్తా కొరుకుతున్నా. ఇంకా ఈ అమ్మమ్మ తెచ్చింది గౌన్ అట్టుకుంటా. అమ్మమ్మ చిన్నదా తీసుకొచ్చింది,
ఎవరో తెచ్చింది గౌన్, చాలా బాగుంది.
గుర్తులేదండి ఎవరు. చూడండి మూతి ఎట్ట
ఏది చూడు, కళ్ళద్దాలు కనబడట్లేదు సరిగా. హాస్పిటల్ నుంచి వెళ్ళి చూపించుకొని బుడ్డిగడికి మందులు అయితే తీసేసుకొని వచ్చామండి. ఎప్పుడైతే భోజనం చేయడానికి అని చెప్పి ఇటు నర్సరావుపేట గుంటూరు రూట్లో ఒక మౌర్య రెస్టారెంట్ అని ఒకటి ఉంటే అక్కడికి మీల్స్ తిందాం వచ్చాము. అయితే మధ్యాహ్నం అయిపోయింది కదా, టైం చాలా అవుతుందండి. 2 మేబీ 2 అవుతుంది బుజ్జి, 2:01 అవుతుంది. సో అయితే భోజనం చేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇక్కడ మీల్స్ ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను, సరేనా, చూసేయండి. ఇంకోటి ఏంటంటే బిర్యానీ ఐటమ్స్ అవి తిందామంటేనేమో బుడ్డిగడికి వేడి పడదు కదా, అదే బుజ్జి తినకూడదు. బుజ్జి తిందంటే మాత్రం బుడ్డిగడికి వేడి చేసిద్ది, ఆ పాలు అరగవు, కక్కుకుంటారు, ఇలాగ చాలా ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ప్రస్తుతానికైతే మా ఫుడ్ మీల్స్ తీసేసుకున్నాం. ఇంకా ఆ మీల్స్లో ఇక్కడ వీళ్ళ దగ్గర ఏ విధంగా ఉందనేది చూద్దాం, సరేనా. అనేది క్షేమంగా అయితే ఇంటికి వచ్చేసాం. బుడ్డిగడికి అయితే తలకి పొద్దున తలస్నానం చేయించాం. సో అయితే కొబ్బరి నూనె పెట్టడం మర్చిపోయాం, అందుకని తల బాగా హీట్ ఎక్కిందండి బుడ్డిగాడికి. అందుకని అది కాక జర్నీ చేసి వచ్చాం కదా, ఫుల్ టైర్డ్ అయిపోయాడు.
కొద్దిగా
పొద్దుంచి ఈ బ్యాగ్లో ఉండి ఫుల్ ఇరిటేట్గా ఉన్నాడు. అందుకని చెప్పేసి తలకి కొంచెం కొబ్బరి నూనె పెట్టాం. ఇప్పుడు నీళ్ళు కావుతున్నాయి, మళ్ళీ ఏమన్నా స్నానం చేయించాలి, ఎందుకంటే టైం 4:45 వస్తుంది. దాన్ని తీసేసి దాన్ని తీసి ఒక జుబ్బాయి.
జబ్బా ఉంది లోన.
అదండి సంగతి ఈ రోజుకైతే వీడియో.
ఇప్పుడు దాకైతే చూసారు కదా, ఇంకా మేమైతే అన్నానికి అయితే తినడానికి వెళ్ళాం కదా. ఇంకా బిర్యానీ ఆర్డర్ చేద్దాం అనుకున్నాడు బావ అయితే, ఇంకెందుకంటే నేను ఎదురు చూస్తాను వద్దన్నాడు. ఎందుకులే బాబు తినంటే వద్దులే అని చెప్పి నాతో పాటు ఫుల్ మీల్స్ తీసుకున్నాడండి. ఇంకా నేను తినకూడదు, మళ్ళీ బుడ్డిగాడికి వేడి చేస్తే వేడి పాలు పడితే. ఇంకా రెండో నెల కూడా వచ్చింది కదా, ఇంక నెల అయితే తినొచ్చులే ఏం కాదు, ఇంక అంతా ఏమైందిలే అని తినమన్నా కానీ బాగా పాపం తినలేదండి. మేము ఇద్దరం ఫుల్ మీల్సే తీసుకున్నా కానీ నేను ఏమైతే తినకూడదు, ఆ కర్రీ వచ్చింది. ఇది బంగాళదుంప ఒకటి ఫ్రై, అంటే శనగపిండితో ఫ్రై చేసినవి ఉంటాయి కదా, ఆ ఫ్రై క్యాబేజీ వేసి ఆ ఫ్రైకి, అలానే పప్పు వచ్చింది. ఇంకా తర్వాత ఒకటి పచ్చడి ఉందన్నమాట, పచ్చిమిర్చి ఆనియన్ పచ్చడి, ఇంకా అలానే పెరుగు రసం సాంబారు. నేను దాంట్లో పెరుగు రసం ఆ పచ్చడితో నేనండి తింది, ఇంకేం తినలేదు. బావ పై పై తేటతో సాంబార్ వేసుకుని తినమన్నా మళ్ళీ లేనిపోయింది ఇంకెందుకులే అని చెప్పేసి మళ్ళీ ఇంకా తినలేదు. పత్యం అయితే చాలా గట్టిగా ఉండాలి, ఇంకా ఉండాలండి, ఇంకా తప్పదు. మా ఊర్లో ఒక అమ్మాయి ఇంతే పత్యం ఉండక ఐస్ క్రీము పిల్లలు పెట్టారని తిందంట. మూడో నెల నాలుగు ఐదో నెల అట్టుకుంటా అమ్మాయికి ఐస్ క్రీమ్ పెట్టేదని తిందంట. అది కాక టమోటాలు కూడా తిందంట. అది కాక కర్రీ బీఫ్ కర్రీలో టమాటాలు ఎక్కువ వేస్తే అది తిందంట. ఇంకా 7,000 అండి, 7,000. ఇంకా ఏ ఊరు అద్దింకి తీసుకెళ్తే ఒంగోలు తీసుకెళ్ళమన్నారు. ఒంగోలు వెళ్తే గుంటూరు రాశారంట. గుంటూరు నుంచి పేటకు వచ్చి ఒక వారం ఉండి వచ్చారు. అందుకని చెప్పేసి అయితే సెలవు ముసురికి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. ఇంక మా అమ్మోళ్ళు కూడా అసలు ఏం పెట్టట్లేదు. అయినా నేను అసలు టమాటా వేసిన కూర కానీ ఇంకా ఏం తిన్నాండి. మళ్ళీ నాకు నేనేం తిన్నా కానీ బుడ్డిగాడికి బయట వేసిద్ది, అలా నిద్ర ప్రాబ్లం అయిద్ది. ఇంకా తినకుండా ఉంటే ఇంక ముందు రోజుల్లో ఇంకెన్నో తినొచ్చు. ఇంకా ఎండలో వస్తే ఎండాకాలం వచ్చింది అనుకో, ఇంకేం తిన్నా కానీ పిల్లలకి అప్పుడు ఏం కాదు. ఇంకా ఈ చలి ముసురికి ఏం తిన్నా ఊరకూరకనే జలుబు చేసిద్ది. అది పెరుగు కూడా బాగా ఎండప్పుడు ఉడుకుడుకు అన్నంలో కానీ మజ్జిగ కానీ లేదా పెరుగు కానీ వేసుకొని తాగటమే. చలికి తాగినా ఎమ్మటనే జలుబు చేసిద్ది అని చెప్పేసి అయితే తీసుకోలేదండి. ఇంకా క్షేమంగా కూడా అయితే ఇంక మా బుడ్డిగాని తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. ఇది మార్నింగ్ అనమాట. ఇంక నైట్ తీద్దాం అనుకున్నాను, టైర్డ్ అయ్యామండి. ఇంకా బండి మీద అంత దూరం ఇంకా ఛాన్సే కూర్చొని బుడ్డిగాని పట్టుకుని లేక నాకైతే చేతులు నొప్పి వచ్చినాయి. ఇంకా మా అమ్మాయి చూడండి ఇప్పుడు ఎట్లా నిద్రపోతుంది. బుడ్డిగాడు వచ్చేసి నిద్రపోతుంది, ఇంక లెగోదనమాట. నీళ్ళు పోసడానికి నిద్రపోతుంది. మా అమ్మ ఏమో నీళ్ళు కాబెడుతుంది. అసలు చూడండి నెత్తి మరిగింది, పైనే నిద్రపోతుంది. మనుషుల మీద వస్తుంది తప్ప కింద బొబ్బట్లేదు. ఏంటి ఎందుకు కోసా వీడియో తీసేదాన్నేగా? కాకరకాయలు ఇంక లేవా?
ఉంచవచ్చుగా, నేను నిన్న కూడా చెప్పాక ఉంచమని.
పండిపోతుంది ఇదిగో.
ఇప్పుడు పిలవచ్చు కోసేటప్పుడన్నా కారం చేస్తాం మరి. మా అమ్మ అసలు కోసేటప్పుడు నాకు చెప్పరండి.
ఇంత
ఇప్పుడు 4 సార్లు కోసారు, 4 సార్లు కారం.
ఇక
మా చెట్టి అండి బుడ్డి బుడ్డి కాయలన్నమాట, బుడ్డి ఇత్తనం అంట అది, అందుకనే.
ఇదిగో.
అయిగోండి,
ఎక్కడ దూరం
అదిగోండి. అవి నైన్ నిన్న కొన్ని ఇవాళ కొన్ని, మొన్న కొన్ని ఇవాళ చాలా కాయలు అయ్యి.
బాగా చెప్పు పోయి పోయి చెయ్యి పండిపోతుంది అంది. ఈసారి ఎత్తుకొచ్చి నిన్ను వస్తాయి అన్ని కాయలు అంటది.
అదిగోండి అన్నీ బుడ్డి బుడ్డి పిందులు పడ్డాయి.
ఇంత కాయలు పడ్డాయి ఇప్పుడు, ఇంత ఉన్నాయి అన్ని ఇంత ఉన్నాయి.
అంటే చిన్న ఇత్తనం అనమాట ఇది, చిన్న కాయ అనమాట. ఇంక పెద్ద ఊరకొరకన పండిపోతాయి చిన్నగానే. మా అమ్మ కోసింది.
కూర.
మా అమ్మాయి నిద్రపోతుంది. మా అమ్మాయికి ఏమో ఇంక నీళ్ళు అవి కాగబెట్టేసాము. ముందులోన బుడ్డిగాడికి మన సబ్స్క్రైబర్ ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు చిన్న గిఫ్ట్లు పంపించారండి. ఒక ఆమె పెద్ద గిఫ్ట్ పంపించింది. ఇంకా అదేంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూతాను. ఇంకా బుడ్డిగాడు అయితే ఇప్పుడు నిద్రపోతుంది. ఇంకా మా అమ్మాయి స్నానం చేయించిన తర్వాత ఆ డ్రెస్సులు అలానే మా అమ్మాయికి చిన్న గిఫ్ట్ వచ్చింది. మేము కూడా ఒక వస్తువు తీసుకున్నాము. ఏం తీసుకున్నాం అనేది అయితే మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా అమ్మాయితో రేపు డైలీ వ్లాగ్ తీస్తాను. లేచిన కాడ నుంచి మా అమ్మాయికి ముందులా వేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది అయితే తీస్తాను, సరేనా? తప్పకుండా చూడండి. Bye bye.